తెలంగాణ పోలీసులు సమర్థవంతమైనటువంటి పోలీసులు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ రాజకీయాలు ఉంటే పోతాయి, 5 ఏళ్లకు పార్టీ వస్తుంది పోతుంది, కానీ భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత మీ భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి ఏం జరుగుతుందో మీకు తెలుసు, భవిష్యత్తు ఎంత ఘోరానికి నెట్టబడుతుందో మీకు తెలుసు. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ దేశానికి ఏం మంచి చేస్తారో చేయండి. ఇది మాత్రం నేను విమర్శలు చేయదలుచుకోలేదు. ఎందుకనంటే సమర్థవంతమైనటువంటి బలిదానాలు చేసినటువంటి చరిత్ర తెలంగాణ పోలీసులకు ఉంది. కానీ ఈనాడు ఉన్నటువంటి రాజకీయాలు ఎప్పుడైతే ప్రజలు అటువంటి నేతలను ఎన్నుకున్నప్పుడు, అటువంటి నేతల చేతుల్లో పాటు అధికారం పెట్టినప్పుడు, ఈ రోజున ఒక గూండాలను, రౌడీ షీటర్లను, లిక్కర్ మాఫియాను తీసుకొచ్చి, బ్లాక్మెయిలర్లను, దొంగలను తీసుకొచ్చి అధికారం అప్పజెప్పి వీళ్ళను మాత్రం తప్పుపడితే మంచిది కాదు అనేది నా అభిప్రాయం. అదే సందర్భం లోపల నేను అందుకే గుర్తు చేసిన, వీళ్ళది 5 సంవత్సరాల సినిమా, ఎప్పుడు కూడా అభద్రతతో ఉండేటువంటి సినిమా వీళ్ళది. మీది ఈ పోస్ట్ కాకపోతే ఇంకో పోస్టు. సర్వీస్లో మీరు అనుకుంటే భాగ్యనగరం భవిష్యత్తు మీ చేతిలో ఉంది. అట్లా అనేక మంది పోలీస్ ఆఫీసర్లు పనిచేయడం కారణంగా ఈ మాత్రం మనం ఉన్నాం.